హాయ్, హలో, నమస్తే, welcome to Y D T V.
నేను geetha.
నేను sangitha.
మరి ఈరోజు మన బ్యూటీలో ఏం చేస్తున్నాం అంటే మెహందీతో మేము ముందుకు వచ్చేసాము. సో మన sangitha చాలా అంటే చాలా బాగా కోన్ పెట్టేస్తుంది అనమాట. ఒకసారి నేను వేయించేసుకుంటాను, చూసేద్దాం.
రండి, దగ్గరికి రండి. ఇక్కడ నుంచి చాలా సింపుల్గా వేద్దాం.
sangitha చాలా బాగా కోన్ పెడుతుంది. సో మీకు కూడా చూపించేద్దాం ఒకసారి అని ఇదా ప్రోగ్రామ్ అరేంజ్ చేసేసుకున్నాం అనమాట.
న్యూ ఇయర్కి ప్రిపరేషన్ ఇది.
ఎస్, మన మెహందీ డిజైన్ అయితే రెడీ అయిపోయింది. నేను వేశాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగండి, దీన్ని క్లీన్ చేసేసి ఎంత డిజైన్ అవుట్లుక్ అంతా చూపించేస్తాను, ఓకేనా?
వెయిటింగ్.
One two three. చూసేసారా design?
Yes
బాగుందా? నీకు నచ్చిందా geetha?
yes, చాలా అంటే చాలా బాగుంది.
అవును, ఇంతకీ
చూసారు కదా మీరు కూడా.
ఎస్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి వైడి టీవీ.
మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి వైడి టీవీ. నేను geetha,
నేను sangitha. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీద టాప్ ట్యాప్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ దగ్గర ఇంకేమైనా రెమెడీస్ ఉంటే కూడా మాతో షేర్ చేసుకోండి. అంతవరకు చూస్తూనే ఉండండి వైడి టీవీ.
వైడి టీవీ.